Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కేరళలో ఇద్దరు తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చంపేసి వాళ్ళ ఇంట్లోనే పాతి పెట్టేశారు సార్. ఇప్పుడు ఇది షాకింగ్ న్యూస్ అనేది సంచలనం సృష్టిస్తుంది దేశం వ్యాప్తంగా కూడా. అసలు ఈ మధ్య కాలంలో ఇటువంటి కేసులు కూడా పెరిగిపోవడం చూస్తున్నాం. అంటే తల్లిలో లేకుంటే తండ్రి పిల్లల్ని చంపేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా జరుగుతున్నాయి? మరి కేరళలో జరిగిన ఇన్సిడెంట్లో అసలు ఎందుకు వాళ్ళు చంపారు? మరి ఎలా పోలీసులు పట్టుకున్నారు? దీనికి సంబంధించి మరి మీరేం చెప్తారు సార్?
యా, మామూలుగా ఈ మధ్యకాలంలో చాలా ఇలాంటివి జరుగుతున్నాయి. మన హైదరాబాద్లోనే ఆ మధ్య తన రీయూనియన్లో ఒక అబ్బాయి మళ్ళీ కలిశాడని అతని కోసం ముగ్గురు పిల్లలకు పెరుగన్నంలో విషం పెట్టి చంపేసింది. దాని తర్వాత ఒక ఆవిడ వాళ్ళ ఇద్దరు కొడుకుల్ని కత్తితో నరికి నరికి తరిమి తరిమి నరికి చంపేసింది. అట్లాగే ఆ మధ్య గోవా ఒక బెంగళూరు సంబంధించిన ఒక ఆమె, థర్టీ నైన్ ఇయర్స్ ఆమెది, ఆమె బిడ్డను తీసుకొని గోవాకి వెళ్ళి గోవాలో చంపేసి సూట్ కేసులో పెట్టుకొని వస్తూ దొరికిపోయింది. దానికి కారణం ఏంటంటే వాళ్ళ కొడుకు భార్యాభర్త విడిపోయారు, కొడుకు ఎవరి కస్టడీలో ఉండాలని గొడవ. ఆ గొడవలో నుంచి ఎవరి కస్టడీలో నాకు నాకు దక్కకపోతే వాడికి కూడా దక్కకూడదని ఆ అబ్బాయిని చంపేసింది. అట్లాగే వైజాగ్లో కూడా ఈ మధ్య తల్లి బిడ్డను చంపేసింది. ఒక ఇంకా పెద్ద పిల్లల్ని చంపేయడం అనేది పరువు హత్యలు అనేవి విపరీతంగా జరుగుతున్నాయి. తల్లిదండ్రులే కూతుళ్ళని చంపేసిన సంఘటనలు బీభత్సంగా ఉన్నాయి దేశం అంతా కూడా. ఈ సరే ఇవి ఎందుకు జరుగుతున్నాయి ఏంటనేది తర్వాత చెప్తాను. అసలు కేరళలో లేటెస్ట్గా ఇదైతే మరీ ఇన్ఫాంట్ అనమాట, పుట్టిన బిడ్డని చంపేశారు. ఇన్ఫాంటిసైడ్ అంటారు దాన్ని. పుట్టిన బిడ్డని చంపేశారు అన్నమాట వీళ్ళు, పెద్ద కూడా కాదు, ఇన్ఫాంట్ చిన్న రోజుల బిడ్డ. అట్లాగా చంపి ఇది ఎలా తెలిసింది ఏంటంటే, మొన్న అర్ధరాత్రి పన్నెండున్నరకి పోలీస్ స్టేషన్కి ఒక వ్యక్తి తూలుకుంటూ వచ్చాడు. చేతిలో బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్ తీసి అక్కడున్న కానిస్టేబుల్ టేబుల్ మీద పెట్టాడు, రైటర్ టేబుల్ మీద. అతను ఎవరు నువ్వు ఏందని అడిగాడు. చూడండి సార్ బ్యాగ్లో అని చెప్పాడు. చూస్తే దాని బ్యాగ్ నుండికి ఎముకలు ఉన్నాయి. వాళ్ళు షాక్ అయ్యారు ఒక పక్క ఒకసారిగా, ఎవడురా వీడు అనేసి. సో వాడిని ఇంకా కూర్చోబెట్టి అసలు ఏంటి నువ్వు ఎవరు అదేంత అడిగితే, ఇవి నా బిడ్డల ఎముకలు, నా భార్య చంపి ఇంట్లోనే పూర్తి చేసింది అని చెప్తే వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యారు. వీడికి ఏమన్నా వీడేమన్నా పిచ్చోడా అది ఇది అని అనుకున్నారు ఫస్ట్లో. కానీ అతని సెల్ ఫోన్ అవన్నీ చూశారు. తర్వాత భార్యని పిలిపించారు. సో వాళ్ళిద్దరిని వివరాలు అంతా అడిగితే మొత్తం బయటకు వచ్చింది. ఇదేంటంటే ఇతని పేరు బావిన్, ఇతనికి ఇరవై ఐదేళ్ళు, ఇతను ప్లంబర్గా పనిచేస్తున్నాడు. ఈమె పేరు అనీషా, ఇరవై మూడేళ్ళు, ఈమె ఒక ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది. వీళ్ళిద్దరూ రెండు వేల ఇరవై ఆ ప్రాంతంలో ఫేస్బుక్లో పరిచయం అయ్యారు. ఒకరికంటే ఒకరికి ఇష్టం ఏర్పడింది. ఇద్దరు కలిసి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు, పెళ్లి చేసుకోలేదు. లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఒక ఇల్లు తీసుకొని ఇద్దరు ఉన్నారు. ఈ క్రమంలో ఆమెకు ప్రెగ్నెంట్ అయింది, బిడ్డ పుట్టింది, మగబిడ్డ. ఇద్దరు కూడా మగబిడ్డలే. ఆ బిడ్డ పుడితే ఆ బిడ్డ కానీ బయట ఉంటే మనం తెలిసిపోతుంది అందరికీ, మనకు పెళ్ళి కాకుండా బిడ్డను కనడం కరెక్ట్ కాదు అన్నట్టుగా ఏం చేస్తారంటే ఈమె ఆ బిడ్డని గొంతు నులిమి చంపేసి అక్కడే వాళ్ళ ఇంటి లోపల వెనక కాంపౌండ్ ఉంటే కాంపౌండ్లో గొంతు తవ్వి పూర్తి చేశారు. అయితే అది కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఆ గొంతను తవ్వి ఎముకల్ని ఇతనికి ఇచ్చింది. దీన్ని ఈ బిడ్డకి మోక్షం కలగాలి, నువ్వేమన్నా చెయ్యి అని చెప్పి ఇచ్చింది. ఆ బూడిదని ఎక్కడో కలపమనింది ఎముకలు కూడా. వీడేం చేశాడంటే అవి దాచిపెట్టుకున్నాడు ఎముకలు. ఎందుకు దాచిపెట్టుకున్నాడు అనే దానికి అతను ఇచ్చిన సమాధానం ఏంటంటే, నేను కొన్ని మంత్రగాళ్ళ ద్వారా నా బిడ్డకి మోక్షం కలగడానికి దాచిపెట్టానని చెప్తున్నాడు. కానీ పోలీసుల వెర్షన్ ఏంటంటే, ఈమె ఈ మధ్యకాలంలో వేరే వాళ్ళతో లవ్ అఫేర్లోకి వెళ్ళింది, తర్వాత అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఆమెను బ్లాక్మెయిల్ చేయడం కోసం ఇతను ముందుగానే ముందు జాగ్రత్తగానే ఎముకలు పెట్టుకున్నాడు. సో ఎప్పటికైనా ఈమె నన్ను వదిలేస్తుంది, వదిలేస్తే ఎముకలు నేను పోలీసులకి ఇస్తానని బెదిరించడం కోసమే అతను పెట్టుకున్నాడు. సో ఇది ఫస్ట్ మర్డర్ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో జరిగితే, సెకండ్ మర్డర్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. సో ఆ ఆ బిడ్డ ఎముకల్ని, ఆ బిడ్డ శవాన్ని మాత్రం ఇక్కడ పూడ్చిపెట్టలేదు. ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ నర్సుగా, ఆయుర్వేద నర్సుగా పనిచేస్తుంది. నెన్మనిక్కర్ అంటారు ఆ విలేజ్. నెన్మనిక్కర్ అనే విలేజ్లో పొలంలో పూడ్చిపెట్టాడు ఇతను. సో అక్కడి నుంచి కూడా ఎముకలు తెచ్చుకున్నాడు. సో ఇద్దరు బిడ్డల ఎముకలు ఇతని దగ్గర పెట్టుకొని తిరుగుతున్నాడు. ఎప్పుడైతే ఈమె ఇతను వదిలేసి వేరే వాడిని పెళ్లి చేసుకోవాలనుకుందో, ఈమెను బ్లాక్మెయిల్ చేయడం కోసం ఆల్రెడీ ఆమెకు చెప్పినట్టున్నాడు, గొడవలు జరుగుతున్నాయి, కానీ ఆమె వినలేదు, కేర్ చేయలేదు. అందుకని ఇతను ఫుల్గా తాగేసి పోలీస్ స్టేషన్కి ఎముకలు తీసుకొచ్చి సరెండర్ అయిపోయాడు. ఇప్పుడు వెళ్ళి పోలీసులు అదంతా వెతికి తవ్వితే దాని ఆనవాళ్ళు కనపడినాయి. దాంతో అక్కడున్న త్రిశూర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్లు కూడా వీళ్ళకి హెల్ప్ చేశారు ఇన్వెస్టిగేషన్లో. అట్లాగే ఫోరెన్సిక్ వాళ్ళు కూడా మొత్తం వీళ్ళ డిఎన్ఏ, వీళ్ళిద్దరి డిఎన్ఏ ఆ ఎముకల్లో నుంచి డిఎన్ఏ తీసుకొని టెస్ట్ చేశారు. అది ఇద్దరు కూడా మేల్ చిల్డ్రన్ అనేది తెలిసింది. దీనికి ఆమె ఏం చెప్తుందంటే, ఫస్ట్ ఏమో ఫస్ట్ బిడ్డ మాత్రం చనిపోయే పుట్టాడు, పుట్టినప్పుడే చలనం లేదు, అందుకని నేను పూడ్చిపెట్టానని చెప్తుంది. కానీ హస్బెండ్ మాత్రం లేదు, అప్పుడు కూడా బిడ్డ ప్రాణమే ఉండింది, ఈమె ఎలాగే అనింది, నేను కూడా ఓకే అన్నాను, అలాగే మేము ఇద్దరం చంపేసి, ఆమె చంపేసింది, చంపినాక నేను పూడ్చిపెట్టడం నేను హెల్ప్ చేశానని అతను చెప్తున్నాడు. సో ఇది ఇప్పుడు అక్కడ ఉన్న ఎస్పీ కృష్ణకుమార్ మీడియాకి చెప్పాడు. ఇదేంటంటే వీళ్ళకున్న ఇప్పుడు డౌట్ ఏంటంటే వీళ్ళిద్దరే చేశారా లేకపోతే వీళ్ళ పేరెంట్స్కి కూడా ఈ విషయం తెలుసు. ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బంధువులకు తెలియకుండా ఉంటుందా, చుట్టుపక్కల వాళ్ళకి తెలియకుండా ప్రెగ్నెన్సీని దా దాచి ఉంటుందా ఈమె, ఈ రకంగా వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అంటే బిడ్డ చనిపోయిందని వాళ్ళకి చెప్పుండొచ్చు, మిగతా వాళ్ళకి ప్రెగ్నెంట్గా ఉన్న బిడ్డ చనిపోయి పుట్టిందని ఫస్ట్ బిడ్డ అయితే చెప్పుండొచ్చు. రెండో బిడ్డ చెప్తే రెండు ఇద్దరు బిడ్డలు చెప్తే జనం కూడా నమ్మాలి కదా. కాబట్టి ఏమన్నా వీళ్ళ బంధువుల హెల్ప్ కానీ ఫ్రెండ్స్ హెల్ప్ కూడా తీసుకున్నారా అన్న యాంగిల్లో విచారిస్తున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ చర్చ ఏంటంటే అసలు కన్న తల్లిదండ్రులు లేదా కన్న తల్లి, ముఖ్యంగా కన్న తల్లి అంటేనే ఆమెను ఉన్నతమైన దీంట్లోకి తీసుకెళ్తారు. బిడ్డ ఇదైతే కూడా ఆమె చనిపోయినాక కూడా గుండె కూడా కొడుక కొడుక అని కొట్టుకుంటుంది, ఇలాగంతా మన కథలు ఉన్నాయి. అంత ఉంటుంది మామూలుగా. మామూలుగా త మనుషులే కాకుండా జంతువులకు కూడా తమ బిడ్డల మీద చాలా వాటి మీద ప్రేమ ఉంటాయి. కొన్ని జంతువులు తమ బిడ్డలు తామే చం చంపుకుంటాయి అనేది కూడా ఉంది. కానీ మనుషులు చంపుకోవడం అనేది వెరీ రేర్. కానీ దీన్ని ఫిలిసైడ్ అని పిలుస్తారు, బిడ్డల్ని చంపుకోవడాన్ని. దీన్ని తల్లి చంపితే మెటర్నల్ ఫిలిసైడ్ అని, తండ్రి చంపితే పెటర్నల్ ఫిలిసైడ్ అంటారు. ఒక్కోసారి సైకోటిక్ ఫిలిసైడ్ అంటారు. ఒక్కోసారి బిడ్డల మీద ప్రేమతో కూడా చంపుతారు. ఆ మధ్య ఒక తండ్రి బిడ్డల్ని భార్యని అందరిని చంపేసి తను కూడా చనిపోయాడు ఇక్కడ హబ్సిగూడ. అదేంటంటే మనం చనిపోయి బిడ్డలు బతికితే వీళ్ళు ఈ ప్రపంచంలో అనాథలుగా బతకాల్సి వస్తుంది, సమాజంలో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళని చంపేస్తే వీళ్ళకి మనం విముక్తి ప్రసాదించిన వాళ్ళని అవుతాం, ఆ బాధల నుంచి వీళ్ళకి విముక్తి వస్తుందని ప్రేమతో బిడ్డల్ని చంపుతారు. దీన్ని అల్ట్రూయిస్టిక్ ఫిలిసైడ్ అని పిలుస్తారు. అంటే చాలామంది తల్లులకి ఏంటంటే బిడ్డల్ని కన్న తర్వాత పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అని ఒక ప్రాబ్లం వస్తుంది. ఇది ఇది వాళ్ళ మెంటల్ స్టెబిలిటీ ఉండదు. దానివల్ల కూడా బిడ్డల్ని చంపేసిన సందర్భాలు ఈ సైకోసిస్ వల్ల ఉందని చెప్తున్నారు. మనకి రెండు వేల పద్దెనిమిదిలో బెంగళూరులో ఒక మెంటల్ హాస్పిటల్ ఉంది, నిమ్హాన్స్ అంటారు దాన్ని. ఈ నిమ్హాన్స్ ఒక దీని మీద ఒక రీసెర్చ్ చేసి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసింది. ఆ రిపోర్ట్లో వాళ్ళు చెప్తున్నది ఏమంటే అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అయితే, రెండవది పెళ్లి కాకుండా బిడ్డలను కంటే సమాజం వాళ్ళని దారుణంగా చూస్తుంది, కాబట్టి ఆ బిడ్డలు ఉండకూడదు అనుకునే కల్చర్ ఎక్కువ ఉంది. మూడవది ఏంటంటే బిడ్డల్ని చంపడానికి భార్యాభర్తల మీద గొడవలు కావచ్చు. అంటే భర్త తనకి సుఖం ఇవ్వలేదని ఈ బిడ్డ ఏమో ఏడుస్తుంటాడు, ఈ బిడ్డల్ని నేనెందుకు పోషించాలి, భర్త సంబంధం లేకుండా నాకు భర్త హెల్ప్ చేయట్లేదు అన్న ఒక యాంగిల్లో కూడా చంపుతారు. ఇక్కడ మనకి ఇద్దరు బిడ్డల్ని నరికి చంపిన తల్లి కూడా ఇదే కారణం. ఆ ఇద్దరు బిడ్డలకి హెల్త్ బాగాలేదు, భర్త పెద్దగా పట్టించుకోవట్లేదు, బర్డెనంతా ఈమె మీద పడుతుంది, ఈమెకు కూడా మెంటలీ డిస్టర్బ్డ్, దాంతో ఆమె ఇద్దరు బిడ్డల్ని చంపేస్తూ పోతుంది. రోజు నేను భరించలేను, హోప్ లేదు, బాగవుతుందని కూడా హోప్ లేదు అన్న యాంగిల్లో ఆమె చంపేసింది.
కొంతమంది ఏమో తమ సుఖానికి అడ్డు వస్తున్నారు, తమకు బాయ్ ఫ్రెండ్ ఎవరో ఉంటారు, తన సుఖానికి బిడ్డలు అడ్డుగా ఉన్నారని చంపేస్తారు. మనకి ఇక్కడ ముగ్గురు బిడ్డలను చంపిన తల్లికి ఇదే కారణం. ఎందుకంటే వాళ్ళ టెన్త్ క్లాస్ రీయూనియన్ అయినప్పుడు పరిచయమైన వ్యక్తి, నువ్వు కానీ పెళ్లి చేసుకొని బిడ్డలు కనుక నేను నిన్ను పెళ్లి చేసుకునేవాడిని అని ఒక ఆఫర్ ఇచ్చాడు. సో మరి నాకు బిడ్డలు ఉన్నారు ఏం చేయాలంటే వాళ్ళని కానీ చంపేసి వస్తే నేను నిన్ను చేసుకుంటాను అన్నాడు. దాంతో ఆమె ఏమనుకున్నది, అప్పటి వరకు ఆమె ఏం ఫీల్ అవుతుంది, ముగ్గురు బిడ్డలు నేను అర్లీగా పెళ్లి చేసుకొని ఒక ట్రాప్ అయిపోయాను పెళ్ళి పిల్లల విషయంలో, నా లైఫ్ అంతా కూడా రూయిన్ అయిపోయింది అన్న ఒక దీంట్లో బతుకుతుంది. ఆ టైంలో వీడు వచ్చి దేవదూతలాగా ఆమెను కాపాడుతానని చెప్పాడు. సో బిడ్డలను చంపేస్తే మన కొత్త జీవితం ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు లైఫ్ని అన్న యాంగిల్లోకి ఆమె వెళ్ళిపోయింది.
Okay
so ఇలా ఇలాగా అంటే భార్యాభర్తల మధ్య ఇష్యూస్ కావచ్చు, మెంటల్లీ డిస్టర్బ్డ్ కండిషన్లో చంపడం కావచ్చు, ఇలాంటి దీనివల్ల. రెండోది సొసైటల్ ప్రెజర్స్ వాళ్ళ మీద, మన సమాజం బిడ్డల్ని వదిలేసి వెళితే తల్లి కంటే కూడా బిడ్డల్ని చంపేస్తే ఈజీ అనే కొన్ని స్థాయిలకు ఎందుకున్నారంటే సొసైటల్ ప్రెజర్స్ కూడా వాళ్ళ మీదే ఉన్నాయి. ఎందుకంటే బిడ్డల పెంపకం అనేది ప్రధానంగా తల్లుల మీదే బర్డన్ పెరగడం, తల్లులు కొంతమంది జాబ్ చేస్తూ ఇంటి పని చేస్తూ పిల్లల్ని కూడా వాళ్ళే పెంచాల్సి రావడం, భర్తలు పట్టించుకోకపోవడం ఇలాంటివి. రెండోది విడాకులు తీసుకునే క్రమంలో కొంతమంది చంపేయడం, భర్తల మీద భార్యల కోపంతోనూ భార్యల మీద భర్తల కోపంతోనూ చంపేయడం. ఆ మధ్య కూడా ఒక భర్త కారులో తీసుకుపోయి ఒక పాపని చంపేశాడు భార్య మీద కోపంతో. ఇలాగా సంఘటనలు ప్రధానంగా జరుగుతున్నాయి. దీనికి ఏంటంటే ఒకటి సైకలాజికల్ హెల్ప్ వాళ్ళకి అందివ్వడం, రెండవది సమాజం సొసైటీ ప్రెజర్ వాళ్ళ మీద తగ్గడం, విమెన్కి అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఇలాంటివి చేయాలని ఈ నిమ్హాన్స్ రిపోర్ట్లో కూడా రికమెండేషన్ చేసింది.
okay thank you so much.